ముఖ్యమంత్రి వర్యులు ఉమ్మడి తెలుగు రాష్ట్రాలను అభివృద్ధి పథంలో నడిపించిన మన నాయకుడు, అదేవిధంగా కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మన యువ నాయకుడు దాదాపు మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసిన డైనమిక్ లీడర్ సహకారంతో, అదేవిధంగా మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో తొందరలోనే వచ్చే ఎన్నికల్లో నేను ధర్మవరం ఎమ్మెల్యే ఖచ్చితంగా అవుతాను. మీ అందరి మీ అందరి సహాయ సహకారాలతో తప్పకుండా లక్ష మెజార్టీ తగ్గకుండా కూడా ధర్మవరం నియోజకవర్గంలో గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలుగా భూ కబ్జాలు, రౌడీజము, రకరకాలుగా ఇబ్బందులు పెట్టి చాలా మందిని పొట్టన పెట్టుకున్న ఎవరైతే ఈ అధికార పార్టీ వెధవలు ఉన్నారో వారందరిపైన కూడా
భాగవతం కూడా బయట పెట్టి ఎవరైతే పేదల భూములు పీక్కున్నారో ఆ భూములు కావచ్చు, డబ్బులు కావచ్చు, రకరకాలుగా ఇబ్బందులు పెట్టారు. అవన్నిటిపైన ఎంక్వైరీ చేసి ఎవరైతే దోషులు ఉన్నారో వారందరినీ కూడా శిక్షించే విధంగా చేయడం జరుగుతుంది. దాంతోపాటే ఏవైతే గరడంపల్లి దగ్గర సోలార్ భూములు పెరుక్కున్నాడు, అదేవిధంగా చెరువును ఆక్రమించాడు. కేవలం రెండు వేల తొమ్మిదిలో ఒక సూట్ కేసుతో ధర్మవరానికి ఇప్పుడున్న ప్రస్తుత శాసనసభ్యుడు రౌడీ, కబ్జాకోరు, వెధవ వచ్చి ఈరోజు దాదాపు ఆరు వందల ఇరవై ఎనిమిది ఎకరాల భూమి సంపాదించాడు. ఏ విధంగా సంపాదించాడు చెప్పు, ఏం వ్యాపారం చేశారు చెప్పకంగా సంపాదించాడు ఒకసారి చెప్పాలి. అదేవిధంగా జగనన్న టౌన్షిప్ పక్కనే ఈగిల్ ఇల్లీగల్గా ప్లాట్స్ అమ్మడం, దీని గురించి రెవెన్యూ వాళ్ళు ఆర్టీఐ అడిగితే వాళ్ళు మా ఆఫీస్లో రికార్డులే లేవంటారు.
కానీ ఈయన మాత్రం నాకు అన్ని అవుడా అప్రూవ్ వచ్చేసాయి, అన్నీ కూడా వచ్చేసాయి అని చెప్పి మొత్తం ప్లాట్లు అమ్మి జనాలను దోచేస్తున్నారు. కేవలం ఎకరా పది లక్షలతో కొని సెంటు నాలుగు లక్షల రూపాయలతో బలవంతంగా చేనేత పెద్దలకు అంటగడుతున్నాడు. ఏ విధంగా ఒకసారి ఆలోచించండి. కనీసం దానికి రికార్డ్స్ పూర్తిగా లేవు. ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ ఆఫీస్లో అడిగితేనే వాళ్ళు ఆర్టీ యాక్ట్ అడిగితే వాళ్ళు ఏం లేదు, దానికి సంబంధించి ఏం లేవు మా దగ్గర అంటున్నారు. అంటే ఒక భూమి అన్ని అంతమందికి అన్ని వేల మందికి ప్లాట్లు అమ్ముతా ఉంటే మా దగ్గర ఏమీ లేవు అని చెప్తున్నారు. ఏ విధంగా ఉంది ఒకసారి ఆలోచించండి. అంటే ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా రికార్డు లేకుండా భూమి అమ్ముతున్నా అంటే అది గవర్నమెంట్ భూమే, ప్రైవేట్ భూమే, లేకపోతే వంక పరంపోగా ఏందని కూడా తెలియని పరిస్థితి అయిపోయింది. అదేవిధంగా గరడంపల్లి సోలార్ భూములు పదహైదు ఏళ్ళ కిందట ఏదైతే మూడున్నర లక్షలతో కొన్నారో ఈ రోజు కూడా ఆయన మూడు లక్షలతో కొన్నారు. ఆ రోజు మూడున్నర అయితే మూడు లక్షలతో కొన్నా అంటాడు. ఎక్కడి నుంచి వచ్చింది అంతా, ఏ విధంగా వచ్చింది? వాళ్ళని కూడా బెదిరించి కొన్న పరిస్థితి. తప్పకుండా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ భూములన్నీ కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని చేనేత క్లస్టర్, మెగా చేనేత క్లస్టర్కు, చేనేత పరిశ్రమకు ఉపయోగించే విధంగా తప్పకుండా గవర్నమెంట్ ల్యాండ్ అక్విజిషన్ చేసి అవన్నీ కూడా ఇక్కడున్న చేనేతలకే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కరోనా టైంలో కావచ్చు, మిగతా టైంలో ఇంట్లోనే కార్డ్స్ ఆడిపించి ఎంతోమంది చేనేతలను పూర్తిగా బికారులు చేసిన పరిస్థితి ప్రస్తుత శాసనసభ్యుడికే దక్కింది. అది మీ అందరికీ కూడా తెలుసు, నేను చెప్పే పని లేదు. ఎంతమంది కోర్టులో పోగొట్టుకొని ఇంట్లో కార్డ్స్ ఆడిపించి కోర్టులో పోగొట్టుకుని బజార్లో పడే పరిస్థితి వచ్చింది. ఎవరైనా కానీ ఒక శాసనసభ్యుడు ఇంట్లో కార్డులు ఆడిస్తారా? కార్డ్స్ ఆడిపిస్తారా? ఎవరైనా చూసారు ఎక్కడన్నా? ప్లీజ్ అమ్మా దయచేసి, ఎక్కడన్నా చూసారు ఎవరైనా? కేవలం ఆయన మాత్రం డెవలప్మెంట్ అయ్యాడు, అంతేగాని ఎవ్వరు కూడా కాలేదు. మా హయాంలో దాదాపు మూడు వందల యాభై కిలోమీటర్లు మట్టి రోడ్లను తారు రోడ్లు చేశాం. అదేవిధంగా ఇంటి పట్టాలు ఆరు ఏడు వందల నలభై ఐదు ఎకరాల కోసం ల్యాండ్ అక్విజిషన్ చేశాం. దాంట్లో కూడా రాజకీయం చేసి రైతులు రెచ్చగొట్టి వాళ్ళకి ఏ విధంగా అవ్వకుండా చేసిన పరిస్థితి. ఆ రోజు ఒక ఎకరాకు ఐదు లక్షల రూపాయల డబ్బుతో పాటే మెయిన్ రోడ్డుకు ప్రతి ఒక్కరికి కూడా ఐదు సెంట్లు ఎకరాకు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు మెయిన్ రోడ్లో ఒక సెంటు ఆరు నుంచి ఏడు లక్షల రూపాయలు ఉంది. కానీ అవన్నీ కూడా ఈ పెదవ అన్నీ కూడా బినామీగా అమ్ముకునే పరిస్థితి. ఎవరైతే బినామీలు కొన్నారో, ఎవరైతే అమ్మారో అధికారులు, ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, కమిషనర్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ఎంక్వైరీలో తేలుతాయి. ఎంక్వైరీలో తేలితే తప్పకుండా వీళ్ళంతా కూడా జైలు పోయే పరిస్థితి ఉంటుంది. మా హయాంలో ఐదు సంవత్సరాలు పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మూడు వేల మూడు వందల ఎనభై ఏడు వేల ఎనభై ఏడు కోట్ల రూపాయలు అభివృద్ధి చేశాం. చంద్రబాబు గారి సహకారంతో, అదేవిధంగా లోకేష్ బాబు గారి సహకారంతో కేంద్ర సహకారంతో కూడా ఆ రోజు అభివృద్ధి చేయడం జరిగింది. కానీ ఈ ఎమ్మెల్యే మాత్రం ఆయన సొంతంగా మూడు వేల నాలుగు వందల కోట్లు అభివృద్ధి అయ్యాడు. నియోజకవర్గాన్ని పూర్తిగా నాశనం చేశాడు. సామాన్యులు కూడా పూర్తిగా చాలామంది ఆత్మహత్య చేసుకునే విధంగా చేసి ప్రజల రక్తం తాగి దాదాపు మూడు నుంచి నాలుగు వేల కోట్లు సంపాదించాడు. ఎవరు అప్పు సంపాదింది? ఒక వ్యక్తి ఐదేళ్ళు నాలుగు వేల కోట్లు సంపాదించకుండా, ఏం వ్యాపారం చేయకుండా జనాలు మోసం చేసి జనాలు రక్తం తాగి గుడికి పోతే మన దేవుడు అభిమానించడయ్యా. పది మందికి సాయం చేసి గుడికి పోతే తప్పకుండా ఆశీర్వదిస్తాడు. అర్థమైందా? కేవలం ప్రజల సొమ్ము, ప్రజల రక్తం తాగి ఈరోజు ఆయన సంపాదించాడు. మూడు నుంచి నాలుగు వేల కోట్లు సంపాదించాడు. ఎంత వరస్ట్గా ఉందంటే అంత వరస్ట్. అదేవిధంగా ధర్మవరంలో చైతన్య రవీంద్ర భారతి భారతి భాష్యం నారాయణ స్కూళ్ళు మూత వేయించి అందులో దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది వేల మంది పిల్లలు చదువుకుంటా ఉంటే వాళ్ళందరినీ బజార్లో వేసే పరిస్థితి. గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ కమ్మంటాడు, గవర్నమెంట్ స్కూల్లో ప్లేస్ లేదు. ఇంట్లో భోజనం చేసుకొని స్కూల్ ఫీజు వరకు అయితే తక్కువ ఉంటుంది కాబట్టి పోయి స్కూల్లో చదువుకునే పరిస్థితి. ఆ విధంగా చాలామంది ఫిఫ్టీ పర్సెంట్ దాదాపు నాలుగు వేల మంది డ్రాప్ అవుట్ అయ్యే పరిస్థితి వచ్చింది. దాంతోపాటే మిగిలిన ఏదైతే మిగిలిన పిల్లలు అప్పులు చేసి తల్లిదండ్రులు అనంతపురం ఇంకో చోట ఇంకో చోట చదివించాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఎనిమిది వేల మంది పిల్లల ఉసురు కూడా కొట్టుకున్న పరిస్థితి. ఎప్పుడైనా కానీ మనం ఏమైనా అడిగామా? స్కూల్స్లో ఎప్పుడైనా కానీ వద్దన్నామా? ఏదైనా పేదోడు ఉంటే కొంచెం తగ్గించి తీసుకోవాలని చెప్పి చెప్పిన వాళ్ళమే కానీ ఎప్పుడు కూడా ఒక పిల్లోడికి పూర్తిగా ఫ్రీగా ఇమ్మని చెప్పి కూడా చెప్పలేదు. స్కూల్స్ నుంచి కూడా ఒక మనిషికి ఇంత కట్టాలని చెప్పి డిమాండ్ చేసి వాళ్ళు కట్టలేము అంటే ఏదైతే ఫీజు కడుతున్నారో ఆ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ డిమాండ్ చేసిన పరిస్థితి ఈ కేతిరెడ్డి వెంకటరామరెడ్డి. వాళ్ళు కట్టలేమనే పరిస్థితుల్లో నీకు కట్టేదానికంటే మేము నష్టపోయేదానికంటే క్లోజ్ చేసుకొని పోతామని చెప్పి క్లోజ్ చేసుకున్న పరిస్థితి. ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచన. పిల్లల తల్లిదండ్రులు ఎంతమంది ఆ రోజు బాధపడ్డారు. నాకు నాకు కొన్ని వందల మంది ఫోన్లు చేశారు, సార్ ఏం సార్ ఇది పరిస్థితి, ఇంత అన్యాయం అనేసి. అంటే కేవలం నీకు రౌడిజము ప్రతి దాంట్లో నీకు భాగం కావాలి. కేబుల్ టౌన్లో కేబుల్ దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఖచ్చితంగా నీకు భాగం ఉంటేనే ప్రతి వెంట దగ్గర తీసుకుంటున్నావు. ఏ విధంగా ఉంది ఇది? అంటే కేవలం నువ్వు ధర్మవరానికి ప్రజాసేవ చేసేకొచ్చావా, ప్రజలను సేవ చేసేకొచ్చావా ఒకసారి ఆలోచించాలి. రక్త మాంసాలు, ప్రజలు రక్త మాంసాలు తింటున్నాడు. ఎక్కడా కూడా ఎవరిని వదిలే పరిస్థితి లేదు. రోజు నీ చేసిన కబ్జాల వల్ల భయభ్రాంతులకు గురై దాదాపు చాలామంది చనిపోయిన పరిస్థితి. పొద్దున్నే గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ నేను డెవలప్ చేశా అన్నారు. గుడ్ మార్నింగ్ కోసం నేను మున్సిపాలిటీలో అడిగాను, ఏమయ్యా మేము ఎమ్మెల్యే వస్తున్నాడు కదా, ఇంతవరకు ఏమేమి మీరు రికార్డ్ చేసుకున్నారు, ఏమేమి మీరు కంప్లీట్ చేశారు అని చెప్పి అడిగాం. అడిగితే ఎక్కడా ఏమి ఎవరు ఏం అడగలేదు, మా దగ్గర ఏం లేవు రికార్డ్స్ అని.
మా దగ్గర ఏం లేవు రికార్డ్స్ అని. విధంగా పోతే రికార్డు ఉండాలి. మున్సిపాలిటీలో ఈరోజు ఎమ్మెల్యే వచ్చాడు, ఈ వార్డులో ఈ కరెంట్ స్తంభం ప్రాబ్లం, ఈ రోడ్డు ప్రాబ్లం, ఇలాంటి కాలువ ప్రాబ్లం, ఈ ఇంటి ప్రాబ్లం అనేది ఉండాలి కదా. ఆర్టీ యాక్ట్ కింద అడిగితే కేవలం ఏంది మాకేమీ తెలియదు, మా దగ్గర ఏం లేదంటారు మున్సిపాలిటీ వాళ్ళు. ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించండి. ఇది గుడ్ మార్నింగ్ స్టేటస్ అమ్మా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు సారు సహకారంతో రెండు వేల పదిలో ధర్మవరం చెరువు నింపాలని చెప్పి చాలా ప్రయత్నం చేశాం. రెండు వేల పదహారులోనే ఆయన సహకారంతో ఒక స్లూయిస్ ఏర్పాటు చేసి మధ్యలో ఎక్కడ స్లూయిస్ ఇమ్మంటే ఇమ్మంటే కూడా ధర్మవరం కావాల్సిన రిక్వెస్ట్ చేస్తే ఆయన స్పెషల్గా ఒక పర్మిషన్ ఇచ్చాడు. ఆ పర్మిషన్ పైన రెండు వేల పదహారులో ఒక స్లూయిస్ ఏర్పాటు చేసి రెండు వేల పదిహేడులో మ్యాక్సిమం ధర్మవరం చెరువుకు నీళ్ళు తేవాలని మ్యాక్సిమం చేశాం. అది చేసిన తర్వాత రెండు వేల పదిహేడులో కొద్దిగా ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ దాకా నీళ్ళు వచ్చాయి. దాని తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో పూర్తిగా మేము చెరువు నింపగలిగాం. పైన పక్కన శాసనసభ్యురాలు ఎన్ని అడ్డా అడ్డాలు పడినా, మంత్రి గారు ఎన్ని అడ్డాలు పడినా రెండు నెలలు దాదాపు రెండు వందల మంది పోలీసులను కాలువ పైన పెట్టి చంద్రబాబు గారి సహకారంతో ధర్మవరం చెరువు నింపగలిగాం. దాంతోపాటే ఏదైతే స్లూయిస్ నుంచి ధర్మవరం చెరువు వరకు కూడా మేము మా సొంత మిషన్లు పెట్టి, జేసీబీలు మిషన్లు పెట్టి దాదాపు మూడు కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టి నీళ్లు తీసుకొచ్చాం. ఆ నీళ్లు తీసుకొచ్చిన దాంట్లో ఏదైతే మేము మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారో పక్కన నియోజకవర్గం వాళ్ళు నీరు చెట్టు కింద బిల్లు చేసుకున్న పరిస్థితి కూడా ఉంది. దానికి ఏం సమాధానం చెప్తారు? సిక్స్టీ ఫార్టీ వాళ్ళు నీరు చెట్టు కింద మూడు కోట్ల రూపాయలు అదే కాలం మేమైతే సొంత డబ్బులు పెట్టి చేసాం, అదే కాలం బిల్లు చేసుకున్న పరిస్థితి కూడా ఉంది. దానికి ఏం సమాధానం చెప్తారు చెప్పండి? దాంతోపాటే ఆ రోజు ప్రతి చోట కూడా కాలువల పైన ఉండి దాదాపు రెండు నెలలు రాత్రి పగలు తిరిగి ధర్మవరం చెరుకు నీళ్లు నింపారు. ఎట్టి పరిస్థితుల్లోనూ రాకూడదని అప్పట్లో ఇతను మాజీ శాసనసభ్యుడు కూడా రాకూడదని ఇతని పట్టుదల, పక్కన నియోజకవర్గ మంత్రి గారి పట్టుదల, వాళ్ళిద్దరినీ కాదని చంద్రబాబు నాయుడు సార్ సహకారంతో నీళ్లు తెచ్చాం. రెండు వేల పద్దెనిమిదిలో పంటలకు కూడా నీళ్లు ఇచ్చాం. చెరువులో కంపంతా కూడా పీకాం. అదేవిధంగా చెరువు కింద కూడా చాలా వరకు కంప చెట్లంతా పీకిచ్చి కాలువలన్నీ క్లీన్ చేపించి నీళ్ళు ఇచ్చాం. దాంతోపాటు పంటలు కూడా రెండు వేల పద్దెనిమిదిలో బాగా పండే పరిస్థితి. రెండు వేల పద్దెనిమిదిలో నింపాం. దీంతో పాటు గొట్లూరు చెరువు కూడా నింపాం. అప్పటి నుంచి కంటిన్యూగా వర్షానికి నీళ్ళు వచ్చి నిండుతున్నాయి తప్ప ఎక్కడా కూడా ఒక్కసారి కూడా నీళ్ళు తీసుకొచ్చిన పరిస్థితి లేదు. వర్షానికి నీళ్ళు వచ్చినా విలాసంగా అదేదో గెస్ట్ హౌస్ కట్టుకొని, చెరువు ఆక్రమించుకొని గెస్ట్ హౌస్ కట్టుకొని ఆ చెరువుకు కింద నీళ్ళు ఇస్తే బోట్లు పోయే ఇబ్బంది అని చెప్పి నాలుగు సంవత్సరాలుగా నీళ్లు కూడా ఇవ్వకుండా అదేవిధంగా పూర్తిగా బంద్ చేసిన పరిస్థితి. వర్షానికి నీళ్ళు వచ్చి ఆ నీళ్లు కూడా రైతులకు ఇవ్వలేని పరిస్థితి. ఈ సంవత్సరం నీళ్లు పూర్తిగా అయిపోయే పరిస్థితి వచ్చింది. నీకు దమ్ము ధైర్యం ఉంటే నేనేదో ధర్మవరాన్ని చేసినాను అంటున్నావు. నేను ఆ రోజు నీళ్లు తెచ్చాను రెండు వేల పద్దెనిమిదిలో, అప్పటి నుంచి ఇప్పటిదాకా వర్షాకాలం వర్షం నీళ్ళు వచ్చాయి. నీకు చేతనైతే ధర్మవరం చెరువును ఈ రోజు నింపి వచ్చే పంటకు నీళ్ళు నువ్వు నీళ్లు తీసుకొచ్చి ఇవ్వగలిగితే ముఖ్యమంత్రి గారు చెప్పు, నేను రాజకీయాలు తప్పుకుంటా. వెంకటరామరెడ్డి, నీకు చేతనైతే ధర్మవరం చెరువుకు తెచ్చి నీళ్ళు ఇవ్వు, నేను రాజకీయాలను తప్పుకుంటా. నువ్వు తప్పుకుంటావా? నువ్వు తప్పుకోవాల్సిన పనిలే, నువ్వు ఉండాలని ఉంటేనే మాకు బాగుంటుంది. నిన్ను లక్ష ఓట్లతో లక్ష ఓట్ల మెజారిటీతో ఓడించి తరిమి తరిమి పంపించాలి. దాంతోపాటే ఎందుకంటే ఎంతో కష్టపడ్డాం ఆ రోజు చెరువు నీళ్ళు తేవడానికి. స్వపక్షం ప్రతిపక్షం ఇద్దరు కూడా వ్యతిరేకం. ఈ రోజు మాత్రం వచ్చి చెప్పుకుంటే మీ ధర్మవరానికి ఏదో చేశాం, స్వతంత్రం తెచ్చామని. వెంకట్రామరెడ్డికి కంటిన్యూగా ఐదు సంవత్సరాలు టూ ప్లస్ టూ గన్మెన్లు ఇప్పించారు. దాని కృతజ్ఞతగా ఆయన కూడా పాపం వీళ్ళ గన్మెన్లు కంటిన్యూగా ఇప్పుడు దాకా ఇప్పించాడు. సిక్స్టీ ఫార్టీలో అప్పుడు వీళ్ళ సెటిల్మెంట్లు, ఇప్పుడు వాళ్ళ సెటిల్మెంట్లు. నేను చెప్తాను, ఛాలెంజ్ చేస్తాను. రెండు వేల తొమ్మిదిలో కానీ, రెండు వేల పద్నాలుగులో కానీ, రెండు వేల పంతొమ్మిదిలో కానీ వెంకట్రామరెడ్డికి ఆమె చేయలేదు అని చెప్పి కాణిపాకం వచ్చి ప్రమాణం చేయమని ఈ రోజే నేను రప్పుకుంటాను. నేను ఛాలెంజ్ చేస్తాను. ధర్మవరం నియోజకవర్గంలో తప్పకుండా ఆమె ఆమె శిష్యులంతా కూడా వైసీపీకే పనిచేశారు. నేను కూడా ప్రమాణం చేస్తాను, జిల్లాలో కాదు రాష్ట్రంలో ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఎక్కడా పనిచేయలేదు. నేను తెలుగుదేశం పార్టీ కోసం పనిచేశాను. పక్క నియోజకవర్గాలు అడిగినా కూడా, మా అనుచరులు అడిగినా కూడా లేదు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలి అనే ఉద్దేశంతోనే నేను పనిచేశాను తప్ప ఎక్కడా కూడా అక్కడ తెలుగుదేశం, ఇక్కడ కాంగ్రెస్, ఇటు వైసీపీ అని పనిచేయలేదు. కానీ మీరు మాత్రం ధర్మవరం వస్తే వైసీపీ, తాడిపత్రి వస్తే వైసీపీ, పెనుగొండ వస్తే వైసీపీ, ఏంటిది ఉరవకొండ వస్తే వైసీపీ, సింగనమల పోతే వైసీపీ. పార్టీని అభివృద్ధి చేయాలా, పార్టీ ఎమ్మెల్యేలను అభివృద్ధి చేయాలా, కానీ పార్టీ క్యాడర్ని అభివృద్ధి చేయాలా? కొన్ని నియోజకవర్గాల వైసీపీ, కొన్ని నియోజకవర్గాలు టీడీపీ. ఇదేనా మీ సంస్కృతి? ఇదేనా మీ సంస్కృతి? ఈరోజు ధర్మవరం నియోజకవర్గంలో నేను అభివృద్ధి చేశాను కాబట్టి నూటికి తొంభై శాతం ప్రజలు నన్ను కోరుకుంటున్నారు. మరి మీ రాష్ట్రాల్లో ఎందుకు నేను అంతమంది కోరుకోలేదు? మీరు అభివృద్ధి చేయలే. ఇప్పుడు మా శాసనసభ్యుని మాదిరి ఆ రోజు మీరు మీ కుటుంబ సభ్యులు అభివృద్ధి అయ్యారు, అంతేగాని ప్రజలను ఎక్కడ అభివృద్ధి చేసే పరిస్థితి లేదు.
ఈరోజు ఆ రోజు లోకేష్ బాబు గారిని అడిగి నేను ధర్మ పంచాయతీరాజ్ లాస్ట్ ఎలక్షన్స్ ముందు దాదాపు పంతొమ్మిది రోడ్లు శాంక్షన్ చేసుకొస్తే అది వరల్డ్ బ్యాంక్ నామ్స్ ప్రకారం minimum fifty crores sixty crores ఉండాలంటే ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ చేసుకొస్తే, అంటే రాప్తాడు ముప్పై మూడు రోడ్లు, ధర్మవరం పంతొమ్మిది రోడ్లు కూడా శాంక్షన్ చేశారు, టెండర్ అయిపోయింది. అది కాకపోతే వాళ్ళు ఎక్కువ ఉన్నాయని చెప్పి వాళ్ళ కంపెనీ పేరుతో ఆ రోజు టెండర్ వేసుకున్నారు. టెండర్ వేసుకుంటే సరే అని చెప్పి ఏదైతే మన దాంట్లో యాక్చువల్ యాక్చువల్గా బాగా పనిచేసే వాళ్ళు వాళ్ళకు పంతొమ్మిది రోడ్లు ఇవ్వడం జరిగింది. ఎన్నికల తర్వాత అవన్నీ కూడా ఆ ఏదైతే తెలుగుదేశం కార్యకర్తలకు ఇచ్చాం వాళ్ళకి ఎవరికి ఒక్కరికి కూడా ఇవ్వకుండా అందరికీ కూడా వెంకటరామణ శిష్యులు వైసీపీ కార్యకర్తలతోనే పని చేయించారు, వాళ్ళకే బిల్లు ఇచ్చారు. మీరు కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. పంతొమ్మిది రోడ్ల డబ్బులు కూడా వాళ్ళతోనే పని చేయించారు, వాళ్ళకే ఇచ్చారు. నేను తెలుగుదేశం వాళ్ళు లేరా? ఈరోజు మేము తెలుగుదేశం చేసాం చేసాము నాలుగున్నర సంవత్సరం నుంచి. మరి నాలుగున్నర సంవత్సరంలో పంతొమ్మిది రోడ్లు ఒట్టు వర్క్లు ఎట్లా చేస్తారు వాళ్ళు? ఏ విధంగా చేశారా? ఇవ్వచ్చు కదా వాళ్ళకు, తెలుగుదేశం వాళ్ళకు. వైసీపీ వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? చెప్పేది ఒకటి చేసేది ఒకటి, ఇదేనా పద్ధతి? అదేవిధంగా రేగాటిపల్లి సొసైటీ భూములు ఎప్పటి నుంచో సాగు చేసుకుంటున్నారు. ఆ రైతుల్ని బెదిరించి, దళితుల్ని బెదిరించి నిజంగా సాగు చేసుకుంటుండే వాడికి ఐదు ఎకరాలు సాగు చేసుకుంటే ఒక ఎకరా ఇచ్చి వీళ్ళు వీళ్ళ అంచర్లు ఐదు లక్షలు ఆరు లక్షలు ఎకరా తీసుకొని ఎంఆర్ఓ ఆర్డీఓ కూడా దాంట్లో పాత్ర ఉంది. వీళ్ళంతా కూడా అమ్ముకునే పరిస్థితి. ఒరిజినల్ సాగులు ఎవరున్నారు, వీళ్ళు ఇచ్చిన పట్టాలు ఎవరున్నారు, అవన్నీ కూడా ఆర్టీ యాక్టింగ్ తీసుకున్నాం. అవన్నీ కూడా దానిపైన కూడా తప్పకుండా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి ఎవరైతే నిజంగా అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ తప్పకుండా చేస్తాం. దాంతోపాటే ఏవైతే రేగాటిపల్లి భూములు ఉన్నాయో అవి కూడా అంతే, ఎకరా పది లక్షలు పదహైదు లక్షలు డబ్బులు తీసుకొని ఈరోజు అమ్ముకున్న పరిస్థితి. నిజమైన రైతులకు ఇచ్చే పరిస్థితి లేదు. ఒక రైతుకు దాదాపు అవునా రేగాటిపల్లి, ఒక రైతుకు దాదాపు ఆల్రెడీ పది పదిహేను ఎకరాలు ఉంటే వాళ్ళతోనే డబ్బులు తీసుకొని మళ్ళీ కూడా వాళ్ళకే ఇచ్చే పరిస్థితి. నిజంగా దళితులు, పేదోళ్ళు, బీసీలకు ఇవ్వకుండా వాళ్ళ భూములన్నీ పిక్కొని, ఎందుకంటే వాళ్ళు పది లక్షలు పది లక్షలు ఎకరాలు ఇవ్వలేరు, పిక్కొని పేదలకు ఇచ్చారు, పేదలకు ఇవ్వకుండా షావుకారులకు ఇచ్చారు. దాంట్లో ఎంఆర్ఓ గారి పాత్ర, ఆర్డీఓ గారి పాత్ర ఉంది. దీంట్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా జైలుకు పోయే పరిస్థితి ఉంటుంది. దీన్ని సపోర్ట్ చేసిన వాళ్ళు, దీన్ని ఇచ్చిన వాళ్ళు, దీన్ని చేసిన వాళ్ళు అందరిది కూడా తప్పకుండా జైలుకు పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా భయపడద్దండి. ఆ భూములు పోయిన వాళ్ళు అందరికీ కూడా న్యాయం చేస్తాం. అదేవిధంగా ఏదైతే కంకర ధర్మవరం నియోజకవర్గంలో కంకర కావాలంటే ఎమ్మెల్యే కంకరే కొనాలి. బయట పదిహేను వందలు రెండు వేలు ట్రాక్టర్ దొరికితే ఆయన మాత్రం ఐదున్నర వేలు. ఎక్కడి నుంచి పాలగాల? ఎక్కడదే ఇది పరిస్థితి? కేవలం నీ కంకరే. ఈ పోలీస్ స్టేషన్ కూడా ప్రతి కా పోలీస్ స్టేషన్లోనూ పగులో కానిస్టేబుల్, మబ్బులో కానిస్టేబుల్, బయట నుంచి కంకర వస్తే దాన్ని పట్టుకుండేకే పెట్టారు. పోలీసులు కూడా దీన్ని సహకరిస్తారు. అంటే పోలీసు, రెవెన్యూ, మైనింగ్ వాళ్ళు కలిసి కేవలం ఇతని కంకర కోసం అమ్మే పరిస్థితి. ఇంకా ఇసుక విషయానికి వస్తే ఏదైతే మన చిత్రావతి డ్యాంలో కేవలం డెడ్జి డెడ్జింగ్ చేసి తీసుకోవాలి ఇసుక, అటువంటిది కాకుండా హిటాచీలు టిప్పర్లు పెట్టి డైరెక్ట్గా తోలే పరిస్థితి. ప్రతిరోజు కూడా రెండు కోట్ల రూపాయలు ఇసుక బయటకు అమ్ముతున్నారు. కర్ణాటక కావచ్చు, బయటకు ఎత్తుకోవచ్చు కాదు, ఇల్లీగల్గా. ఇసుకలో చెప్పాలంటే రోజుకు దాదాపు ఏదైతే మైన్స్ డైరెక్టర్ వాడు ఉన్నాడు వెంకటరెడ్డి, ఆయన ఈ కేతిరెడ్డి వెంకటరాముడికి రోజుకు ఆవరేజ్గా కోటి రూపాయలు వచ్చే పరిస్థితి. దాంతోపాటే వీళ్ళ హెడ్ ఆఫీస్ కూడా కోటి రూపాయలు పంపించే పరిస్థితి. వీళ్ళ హెడ్ ఆఫీస్ కూడా కోటి రూపాయలు పంపించే పరిస్థితి. అంటే దాదాపు వందల కోట్లు ఇసుకలోనే ఈ మూడేళ్లలో సంపాదించి దోపిడీ చేసిన పరిస్థితి. అంతేకాకుండా ఏదైతే ఈ మట్టి కూడా ఇంతకుముందు గత గత ప్రభుత్వంలో ఇసుక కేవలం ఏడు వందల యాభై రూపాయలు ట్రాక్టర్ ఉండేది, ఈరోజు ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఎవరు తింటాడా ఇది? గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఫ్రీగా ఇసుక ఇచ్చారని వాడు కూడా వెదవ కేసు పెడతాడు. ఇదే డిఎంజీ వెంకటరెడ్డి కేసు పెడతాడు, పదిహేను కోట్ల నష్టం గవర్నమెంట్ కానీ. కానీ ఈ గవర్నమెంట్లో ఫస్ట్ గవర్నమెంట్ ఆరు నెలలు పనిచేసింది. ఆరు నెలల్లో ఈ వేబ్రిడ్జ్లన్నీ మిషన్లు అనేవి దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టి గవర్నమెంట్ ప్రభుత్వ సొమ్ముతో కొన్నారు. కొని ఆ జేపీ వెంచర్స్ అని చెన్నై వాడికి ఈ ఏదైతే ఉందో ఈ మిషన్ అంతా కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి ఆ మిషన్లు కూడా చేస్తే వాళ్ళు కట్టింది ఎంతో తెలుసా? రెండు సంవత్సరాల్లో పదిహేను వందల కోట్లు మాకు కట్టారని చెప్తున్నారు. కానీ కేవలం ఆర్టీ యాక్ట్ అడిగితే మూడు వందల ముప్పై మూడు కోట్లు మాత్రం ప్రభుత్వానికి కట్టారు. మిషన్ ఇచ్చిన దాంట్లో కూడా ఇంకా డెబ్బై కోట్లు బాకీ ఉంది. ఏమంటే ఎయిటీ పర్సెంట్ పేదోళ్ళకి ఇళ్ళకి ఇచ్చాం కాబట్టి వే వేవర్ చేశాం. ఎవడబ్బు సమ్మయ్యా? పేదల ఇళ్లకు ఇచ్చాము ఎయిటీ పర్సెంట్, నువ్వు అమ్ముకున్నది నైంటీ పర్సెంట్, పేదలు ఇచ్చిన పేదల ఇళ్ళకి ఇచ్చింది ఐదు పర్సెంటే, కానీ వేవ్ వేవ్ చేసింది ఎయిటీ పర్సెంట్. ఒక రూపాయి కూడా కట్టకుండా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజల కష్టాలు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఫ్రీగా ఇసుకిస్తే ఆయన పైన కేసు పెడతారు ఈ విధవలు. ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచించాలి ఇవంతా కూడా. ఆ రోజు మట్టి ట్రాక్టర్ నూట యాభై రూపాయలకి మన ఇంటి దగ్గర తోలేవాళ్ళు, ఈరోజు మూడు వేల రూపాయలు. అంటే ఎన్ని ఇంతలు పెరిగింది చెప్పండి? పన్నెండు ఇంతలు పెరిగింది. సామాన్యుడు బతికే పరిస్థితేనా? అంతకుముందు కరెంటు బిల్లు కేవలం నూట యాభై రూపాయలు వచ్చేది, ఈరోజు వెయ్యి రూపాయలు వస్తూ ఉంది. ధర్మవరంలో మన ఎవరు చెప్తున్నారు, ఈ సిమెంట్ పిల్ల ఇటుక పిల్లకు కూడా మూడు రూపాయలు ఎమ్మెల్యేకి ఇవ్వాలంట. చికెన్ షాప్లోకి వేస్తే హోల్సేల్గా వాడికి పది రూపాయలు ఇవ్వాలంట. ఎక్కడా ఇది? ఊర్లలో ఊర్లలో ఊర్లో మనిషి నువ్వు.
ఎవడబ్బు సొమ్ము ఇదంతా? ప్రతిదానికి మామూలేనా? ప్రతిదానికి లాస్ట్కి అరటికాయల కంపెనీలతో కూడా రోజుకు వంద రూపాయలు రెండు వందల రూపాయలు వసూలు చేసే పరిస్థితి మనలతో. కానీ ఇదంతా ఎక్కడ ఎక్కడున్నాం మనము? అటవిక రాజ్యం, అరాజ అరాచక రాజ్యంలో ఉన్నామా లేక ప్రజాస్వామ్య రాజ్యంలో ఉన్నామా? ఇవన్నిటిపైన కూడా ప్రతి పిన్ టు పిన్ ఎంక్వైరీ చేస్తాం. ఏ బినామీ కావచ్చు, ఎవడైనా కావచ్చు, ఎవడైనా అందరితో కూడా ఖచ్చి ఖచ్చితంగా కక్కిచ్చి అవన్నీ కూడా బయటకు తీస్తాం. బత్తలపల్లిలో రామయ్య అని ఆయన చనిపోతే ఆయన కొడుకు మీద అటువంటి మర్డర్ పెట్టి లోపలేసే పరిస్థితి. చంపింది వీళ్ళు, మళ్ళీ ఆయన కొడుకు మీద కూడా అటువంటి మర్డర్ పెట్టే పరిస్థితి. ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించండి. ప్రజాస్వామ్యం ఉందా లేదా? దంపేట చెరువులపల్లిలో ఆ రోజు ఒక మర్డర్ చేయడం ఎంత అధ్వానంగా ఉందో ఒకసారి ఆలోచించండి. కేవలం బెదిరించి రౌడీజం చేయడమే ఇది. అదే ప్రెస్ క్లబ్లో మా నాయకులను కార్యకర్తలను విశేష కొట్టి ఎవడు ప్రెస్ మీట్ పెట్టుకోవడం బెదిరించడం. ఎంతమంది చంపుతావా? చంపు రా, నీ చేత దమ్ముంటు రా. ప్రజాస్వామ్యంలో నేను అనుకుంటే నీ అనుచరులు ఎవడు, నువ్వు నాలుగేళ్ళు పారిపోయావు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నాలుగేళ్ళు మనిషి కూడా కనపడకుండా పారిపోయావు. నేను అనుకుంటే నీ అనుచరులు ఎవరు మిగిలే వాళ్ళు కాదు. మా వాళ్ళందరికీ కూడా నచ్చి చెప్పి, అయ్యా మీరు చంపితే మళ్ళీ వాళ్ళు చంపితే ఇదంతా పద్ధతి కాదు అని ప్రతి ఒక్కరికి కూడా వర్క్లో ఇంకొకటి ఇంకోటి పిల్లలు చదివించుకోవడం చెప్పి మంచి మార్గంలో చేసి చేశాం. కానీ నీ మాదిరి రౌడిజం చేయాలి, రౌడిజం చేయాలని కూడా నువ్వు ధర్మంలో అడుగు పెట్టేవాడివే కాదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఏవైతే తప్పులు చేసినావో ఆ తప్పులన్నిటి కూడా ఎవరికైతే అన్యాయం చేసి వాళ్ళని కూడా న్యాయం చేస్తే కనీసం అంతో ఇంతో నీకు దేవుడు క్షమిస్తాడు. లేకపోతే కనీసం పది పదిహేను బెడ్లోనే ఉండ ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఎవరేం చేయాల్సిన పనిలే, ఆ భగవంతుడే చేస్తాడు వాళ్ళందరూ ఉసురు కొట్టుకొని. అదేవిధంగా కరెంటు బిల్లులు విపరీతంగా పెంచారు. దాదాపు నూరు నూట యాభై రూపాయలు వచ్చేది ఈరోజు వెయ్యి రూపాయల దాకా వస్తూ ఉంది. గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచలేదు. అప్పటి ట్రూ అప్ ఛార్జీలు కూడా ఇప్పుడు వసూలు చేస్తున్నారు. అంటే అప్పుడు చంద్రబాబు గారు వసూలు చేయలేదు, ఇప్పుడు మాకు కావాలా. ఎందుకు చేస్తున్నారప్ప అంటే జగన్ మోహన్ రెడ్డి గారి బినామీ కంపెనీ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్, దానికి దాదాపు తొంభై రెండు వేల కోట్ల వర్కులు ఇచ్చాడు. ట్రాన్స్ఫార్మర్స్ కావచ్చు, లైన్ చేంజ్ కావచ్చు, ఈ కరెంటు మీటర్లు కావచ్చు, ఇవన్నీ రకరకాలుగా దానికి దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు బిల్లులు ఇచ్చారు. జనాలతో ఈ ఐదు సంవత్సరాల్లో యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అదనంగా వసూలు చేశారు. యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు. చంద్రబాబు గారు రూపాయి కూడా ఎక్స్ట్రా వసూలు చేయలేదు.
మూడు సార్లు కరెంటు బిల్లు పెంచారు. ఆయన ఒక్కసారి కూడా పెంచలేదు. చంద్రబాబు సార్ ఒక్కసారి కూడా కరెంటు బిల్లు పెంచలేదు. ఈయన మాత్రం మూడు సార్లు పెంచారు. అది కాకుండా నెల నెల ట్రూఅప్ ఛార్జీలు, ఇంకో ఛార్జీలు అని చెప్పి, కోల్ ఛార్జీలు అని చెప్పి యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు వసూలు చేశారు. దాంట్లో ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు కేవలం షిరిడి సాయికి ఇచ్చారు. ఒక ట్రాన్స్ఫార్మర్ మహారాష్ట్రలో ముప్పై వేలు దొరికితే ఈయన మాత్రం స్టేట్ గవర్నమెంట్కు లక్ష ఎనభై ఐదు వేలు బిల్లింగ్ చేస్తున్నాడు. ఇదంతా ఎక్కడ పోతుందంటే జే ట్యాక్స్ జగన్మోహన్ రెడ్డి గారికి పోతాం. ప్రజలంతా ఇదంతా కూడా గమనించాలి. ఎందుకంటే ఇంత అధ్వానంగా ఉంది పరిస్థితి, అస్తవ్యస్తం పూర్తిగా. దాంతోపాటే ఏదైతే ఈ శాసనసభ్యుడు గత ఐదేళ్లలో కేవలం పాకిస్తాన్ దొంగ నోట్లు తెప్పించి చలామణి చేసి కొంతమంది షాకాలు చేసి కొంతమంది బికార్లు కూడా చేశాడు. దాని తర్వాత మళ్ళీ లాస్ట్ ఇయర్ కూడా ట్రై చేశాడు, ఒక సంవత్సరం దాకా ట్రై చేశారు. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం సీరియస్ అయ్యేటప్పటికి కేంద్ర ప్రభుత్వం సీరియస్ అయ్యేటప్పటికి ఇప్పుడు మళ్ళీ మానుకున్నట్టున్నాడు. అవన్నీ కూడా మేము వస్తే తప్పకుండా అవన్నీ కూడా విచారణ చేసి నూటికి నూరు శాతం ఎవడైతే అవినీతి చేశాడో వాళ్ళందరిపైన రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఏ ఇతర డిపార్ట్మెంట్ అయినా కూడా తప్పు చేసిన వాళ్ళను ఎవరిని కూడా వదిలే పరిస్థితి లేదు. వచ్చే ఎన్నికల్లో ధర్మవరం నియోజకవర్గంలో తప్పకుండా అఖండ మెజారిటీతో గెలుస్తాం. వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయి ఆంధ్ర రాష్ట్రాన్ని మరి గాడిలో పెట్టి తప్పకుండా ఈయన అప్పులు, ఈయన చేసిన పన్నెండు లక్షల కోట్లు అప్పు చేశాడు. ఆయన చేసిన అప్పులు తీరుస్తూ రాష్ట్రాన్ని కూడా తప్పకుండా అభివృద్ధి చేస్తాడు. ఆయన మైండ్, ఆయన జీనియస్, ఆయన ఇది తెలివితేటలు ఆ విధంగా ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడాలి, ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలి అంటే తప్పకుండా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మనకు ముఖ్యమంత్రి రావాలి. కాబట్టి వచ్చే ఎన్నికల్లో తప్పకుండా ఆయన గెలిపించాలని కోరుతున్నాను. Thank you.